ఓం నమో వెంకటేశాయ నమః. భూలోకంలో స్వర్గధామంలా వెలిసిన అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. ఈ క్షేత్ర విశిష్టతను తెలియని వారు చాలా అరుదు. కలియుగానికి ప్రత్యక్ష దైవంగా పూజించబడుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు మహావిష్ణువు శ్రీనివాసుడుగా అవతరించి శేషాచల పర్వతంపై కొలువై ఉన్నారు. ఆయన్ని దర్శించటం ద్వారా మన పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి మహిమాన్వితమైన క్షేత్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం మనకు గర్వకారణమే కాదు, అదృష్టం కూడా. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ తిరుపతి పుణ్యక్షేత్రం, అక్కడ వెలిసిన శ్రీ వెంకటేశుని లీలలు, కథలు మన హృదయాలను భక్తిరసంతో నింపుతాయి. ఆయన్ని వర్ణించే మహత్యాలు, చరిత్రలు మనలో ఉన్న భక్తిని మరింత బలపరుస్తాయి. మన జీవితాలను పవిత్రత వైపు నడిపిస్తాయి. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుని మహిమలు విన్నవారు, చదివిన వారికి ఈ లోకంలోనూ పరలోకంలోనూ శాంతి, సుఖం లభిస్తాయని పురాణ ప్రమాణాలు చెబుతున్నాయి. శ్రీ వెంకటేశ్వరుని శేషాచలంలో ఎందుకు కొలువై ఉన్నారు? శ్రీనివాసుడుగా భూలోకానికి ఎందుకు అవతరించవలసి వచ్చింది? కలియుగంలో భక్తుల పాపాలను తొలగించేందుకు శ్రీహరి ఎందుకు స్వయంగా ముందుకొచ్చారు? ఇటువంటి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పే ప్రయత్నమే ఈ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర పురాణం. భక్తి, నమ్మకం, ఆధ్యాత్మికత పెంపొందించేందుకు మేము చేస్తున్న ఈ వినయపూరిత ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ నమః. కలియుగ దైవం వెంకటేశుని వర్ణించాలంటే శతపదాలు కూడా చాలవు. తిరుమల తిరుపతి అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ వెంకటేశ్వర స్వామి భక్తుల మనసులో ఎన్నో నామాలతో నిలిచిపోయారు. పిలిచిన వెంటనే పలికే దైవం, ఆపదల్లో ఆశ్రయంగా నిలిచే ఆదిదేవుడు, శేషాచలవాసి, వడ్డీ కాసులవాడు, భక్తుల శరణాగత రక్షకుడు అనే పేర్లతో ఆయనను నిత్యం పిలుస్తూ భక్తులు తమ ప్రేమను ప్రకటిస్తుంటారు. ఈ ఏడుకొండలవాడిని ఒక్కసారైనా మనసారా వేడుకుంటే ఏడేళ్ల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఆయన సన్నిధిలో నిలిచిన భక్తుడు తన పాపాల భారాన్ని విడిచి వెళ్తాడు. అదే భగవంతుని దయ, అదే కలియుగ వెంకటేశ్వరుని మహిమ. ఈ కలియుగమంతా పాపాల యుగమే. చూసేది తప్పు, మాట్లాడేది తప్పు, చేసేది తప్పు. ఇలాగే మారిపోయింది మన జీవన ధోరణి. కానీ అందులోనూ పుణ్యాన్ని కోరే హృదయాలుంటాయి.
ఆ పుణ్యభావాలను నిలుపుకోవడానికే శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆయన ఘన చరిత్ర తెలుసుకుంటే, వింటే, మనసారా ఆచరిస్తే పాపాలన్నీ పోతాయి, పుణ్యాలన్నీ పెరుగుతాయి. ఈ ఏడుకొండల వెంకన్న బాబుని దర్శించి మన మనసును పవిత్రం చేసుకోవాలనేది ప్రతి భక్తుని కోరికగా ఉండాలి. ఈ పుణ్యయాత్రలో మీరు కూడా భాగస్వాములై వెంకటేశుని మహిమ తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ నమః.